హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ నిఖిలాని. Welcome back to Sri Amma Chethi Ruchulu. ఒక గిన్నెలోకి రెండు కప్పులు శనగపిండి తీసుకున్నాము. తగినంత ఉప్పు, టేబుల్ స్పూన్తో అర స్పూన్ వేసుకోండి కారం, చిటికెడు పసుపు. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఉండలు లేకుండా అక్కడక్కడ ఉండిపోకుండా మిక్స్ చేస్తూ ఉండాలి. వాటర్ కూడా స్లోగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేయాలి. ఒకేసారి వాటర్ వేసేయడం వల్ల ఉండలు ఉండల కింద వచ్చేస్తుంది. అన్నీ ఇలా ఉండలేని లేకుండా వాటర్ కూడా ఎంత కావాలో అంతే వేసుకొని ఇలా తిక్కుగా కలుపుకోవాలండి పిండిని. వంకాయలన్నీ శుభ్రం చేసుకుని వంకాయలని ఇలా చీల్చుకోవాలి. ఇలా కోసుకున్న తర్వాత మధ్యలో ఏమైనా ఉన్నాయా పురుగులు అవి అన్నీ చూసుకోవాలండి. ఇవి మా టెర్రస్ గార్డెన్లో కాచినవండి, అందుకే ఇంత స్మూత్గా ఇంత మెత్తగా ఉంది. ఇదో రకమైన వంకాయ బజ్జీ వేసుకోవచ్చండి. ఇలా కూడా వంకాయ బజ్జీని వేసుకోవచ్చు. ముందుగా కళాయి తీసుకుని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ వేసుకోవాలి. గ్యాస్ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా వంకాయని ఇలా డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. మధ్య మధ్యలో మాడకుండా ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చాక మనం తీసేసుకోవాలి. ఇంకా ఉంచితే మాడిపోయే అవకాశం ఉంది. శనగపిండి త్వరగా వేగిపోతుంది. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చి రాగానే తీసేసుకోవాలి. మిగిలినవన్నీ కూడా ఇలా ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇలా మిగతావన్నీ కూడా వేయించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ మాడకుండా చూసుకోవాలి.
ఇలా గోల్డెన్ కలర్లో రాగానే తీసేసుకోవాలండి. ఇదంతా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల మనకి కరెక్ట్గా రోస్ట్ అవుతుంది. హైలో పెట్టినా లోలో పెట్టినా మనకి మాడిపోయే అవకాశం ఉంది. ఈ చల్ల చల్లని సాయంత్రం వేళ వంకాయ బజ్జీలు చాలా బాగుంటాయండి. పిల్లలకి స్నాక్స్ కానీ ఇంట్లో చుట్టాలు కానీ ఎవరైనా వస్తే మనం చాలా త్వరగా చేసుకునే రెసిపీ ఈ వంకాయల బజ్జీలు. వంకాయ బజ్జీ రెడీ అయిపోయిందండి. ఇలా నేను చెప్పాను కదా, ఇలా గుత్తుగా కోసుకుంటే ఒక వంకాయ, ఇలా మామూలుగా ఇంకో వంకాయ, రెండు రకాలు వస్తాయి. బయట పిల్లలకి పెట్టే జంక్ ఫుడ్స్ బదులు ఇంట్లో క్విక్గా చాలా ఈజీగా చాలా త్వరగా ఇలా చేసుకుంటే వాళ్ళు టేస్టీగా తింటారు. ఈ చల్ల చల్లని సాయంత్రం వేళ వేడివేడి బజ్జీలు తింటే చాలా హ్యాపీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.